ఇది పచ్చకాకి అంటారండి.
హుహు.
కింద బోరంతా నలుపును పైన కొబ్బరైన టైపులో పసి ఉంటుంది.
హ్మ్.
దీన్ని పచ్చకాకి అంటారు.
హుహు.
ఇది పాలబ్రాసు. నడుము మీద అంతా బాగా పసుపు కలర్ పసి వేసుకుని ఉండి గోధుమ కలర్లో ఉంటుందండి.
హుహు.
ఇది కొంచెం ముదిరిదే.
హుహు.
దీన్ని వయసు పద్నాలుగు నెలల దాకా ఉంటుంది.
హుహు.
రసంగి డ్యాగండి ఇది.
హుహు.
ఇది పదకొండు నెలలు ఉంటాయి. పటాపిల్లండి ఇది.
హుహు.
ఇదంతా ఎరుపుగా ఉండి కిందంతా బాగా నిండి ఎరుపుగా ఉంటుంది రసంగి డ్యాగ.
హుహు.
ఇది కోడి చూపు కాకినేమిలి అంటారండి దీన్ని.
హుహు.
దీని హైట్ వచ్చి ఇరవై రెండు సైజు ఉంటుంది.
హ్మ్.
బాగా కొంచెం రిచ్ వాటం.
హుహు.
ఇది కోడి చూపు కాకిడాగండి.
హుహు.
కోడి కాకి అంటారు. మొత్తం తోకలో అంతా తెలుపు ఉండి నడుము మీద అంతా నలుపు, మెడ మీద వచ్చి ఎరుపు పసి ఉంది. కోడికాకి అంటారండి, కోడికాకి డాగ అంటారు.
హుహు.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంటుందండి ఇది.
హుహు.
బాగా పెద్ద రేంజ్ కోడి పిల్ల. దీన్ని కోడి నెమిలి అంటారండి.
హుహు.
హైట్ వచ్చి ఇరవై రెండు ఉంటుంది. రిచ్ వాటం కోడి పిల్ల.
హుహు.
ఇది కాకండి, పెరుగు క్రాస్ అనమాట ఇది.
హుహు. ఆహా!
హైట్ వచ్చి ట్వంటీ టూ ఉండిద్ది. బాగా రిచ్ వాటం అండి.
హుహు.